కనకదాసు జయంతి ఉత్సవాలకు మంత్రి నారా లోకేష్ ఈ నెల ఏడున కళ్యాణదుర్గలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా కనకదాసు సర్కిల్లో ఏర్పాట్లను జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, ఎమ్మెల్యే అమిలినేని, ఎంపీలు పరిశీలించారు. ఈ కార్యక్రమానికి వచ్చే ప్రజలను దృష్టిలో ఉంచుకుని బారికేడింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ కుమార్, జిల్లా ఎస్పీ జగదీష్ సూచించారు. ఈ నెల ఎనిమిదిన కనకదాస జయంతి ప్రారంభమవుతుందని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అన్నారు. కనకదాస జయంతి వేడుకలకు మంత్రి నారా లోకేష్ రావడం అదృష్టమని తెలిపారు.
ఈ నెల ఏడు ఎనిమిదో తారీఖున గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి కళ్యాణదుర్గ పర్యటన భాగంగా ఈరోజు సమావేశం సభాస్థలి గురించి, ఏర్పాట్ల గురించి మా గౌరవ శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మా సహచర ఎంపీ పార్థసారథి గారు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు వెంకటశివ యాదవ్ గారు కలిసి ఆ సభా ప్రాంగణాన్ని సందర్శించి భారీ ఎత్తున ఎనిమిదో తారీఖున భక్త కనకదాస జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని కళ్యాణ్
తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, అలాగే డిప్యూటీ సీఎం pawankalyan గారికి నేను మొదటిగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు ప్రజాస్వామ్యం అంటే మనం అందరూ కూడా చూస్తున్నాం, అందరూ కూడా విలువలు ఇవ్వాలి, విలువలతో కూడిన స్థానం కల్పించాలనేది ప్రతి ఒక్కరూ చెప్పే మాట. నేను ఎన్నికల కన్నా ముందు నిజంగా నాకు ఈ వాల్మీకి గురించి తెలుసు, కనకదాసు గురించి తెలుసు, కానీ ఇంతమంది కనకదాసును పూజిస్తారు, ఇంతమంది వాల్మీకులను పూజిస్తారు అనేది ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత నేను తెలుసుకోగలిగాను. ఎందుకంటే ఒక నెల రోజులు
ఈ నెల ఏడు ఎనిమిదో తారీఖున గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి కళ్యాణదుర్గ పర్యటన భాగంగా ఈరోజు సమావేశం సభాస్థలి గురించి, ఏర్పాట్ల గురించి మా గౌరవ శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మా సహచర ఎంపీ పార్థసారథి గారు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు వెంకటశివ యాదవ్ గారు కలిసి ఆ సభా ప్రాంగణాన్ని సందర్శించి.
ఈరోజు కనకదాస ఐదు వందల ముప్పై ఎనిమిదవ జయంతి కూడా ఆ రోజు ఎనిమిదవ తారీఖే భారతదేశ వ్యాప్తంగా కూడా నడుస్తుంది. అదే క్రమంలోనే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కూడా ఈ ఎనిమిదవ తారీఖున ముఖ్యంగా మా యువనాయకుడు లోకేష్ బాబు గారి చేతుల మీదుగా ఆ విగ్రహావిష్కరణ కూడా ఉంటుంది. ముఖ్యంగా సురేంద్ర బాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడ కూడా సామాజిక న్యాయం చేయాలనేటువంటి ఒక తలంపుతో ఈరోజు ముఖ్యంగా కనకదాస విగ్రహం అయితేనేమి, అదేవిధంగా వాల్మీకి విగ్రహం అయితేనేమి, ఇలా అన్ని సామాజిక వర్గ సామాజిక న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో అన్ని కులాలు, అన్ని మతాలు అందరినీ గౌరవించాలనేటువంటి ఒక ఆశయంతో ముందుకెళ్తా ఉన్నాడు.
ఈ నెల ఏడు ఎనిమిదో తారీఖున గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి కళ్యాణదుర్గ పర్యటన భాగంగా ఈరోజు సమావేశం.